మన తండ్రి అయిన దేవునికి స్తోత్రము ఘనత కలుగును గాక. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, గ్రూప్ సభ్యులకు, సంఘస్థులకు, యూట్యూబ్ ద్వారా ఆడియో ద్వారా వింటున్న ప్రియులైన మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మీ సేవకుడు కృష్ణ కేప తెలియజేస్తూ ఉన్నాడండి. ప్రభునందు ప్రియులారా, మన దేవుడు మనలను గొప్పగా ప్రేమించువాడు కాబట్టి మన దేవుడు మనలను ఏ విషయమందు కూడా తలదించుకునేలా చేయుడు, సిగ్గుపడనీయని దేవుడు. ప్రియులారా, నేను కొన్ని సందర్భాల్లో ఆయన యందు విశ్వాసముంచి సిగ్గుపడనివ్వకుండా ఆయన లేవనెత్తిన అనుభవాలు నేను అనుభవించినాను. ఎందరినో ఆయన సిగ్గుపడనీయలేదు. నువ్వు ఒకవేళ ఎవరైనా నిన్ను నిందిస్తున్నారా, సిగ్గు చేస్తున్నారా, లేక నీ బిడ్డలను బట్టి, ఇంటిలో వారిని బట్టి, లేక తల్లిదండ్రులను బట్టి బిడ్డలు సిగ్గుపడుతున్నారా? అయితే ఆయన ఉన్నాడు. ఆయన దగ్గరికి వస్తే నిన్ను ఘనంగా చేస్తాడు, నిన్ను గొప్పగా చేస్తాడు, నీ సమస్య ఏదైనా సరే తీరుస్తాడు. ఇక జనులు అనుకుంటారు, వీడి పని అయిపోయింది, వీళ్ళ పని అయిపోయింది, ఈ కుటుంబం ఇంతే అని అనుకుంటారు. చూడండి, ఇక వాళ్ళు తాగుమోతోళ్ళు అయిపోయారు, చెడిపోయారు, పాడైపోయారు అంటారు. దేవుడు సిగ్గుపడనివ్వడు. ఎక్కడైతే నలుగురు నవ్వారో వారి మధ్యనే ఆయన మనం తలెత్తుకునేలాగా చేసే దేవుడై ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మన దేవుడు మనలను సిగ్గుపడనీయని దేవుడుగా ఉన్నాడు. ఆయనకి స్తోత్రము కలుగును గాక. అయితే ఎవరిని ఎవరిని సిగ్గుపడనివ్వడు అని అంటే, చర్చికి వెళ్తారు చాలామంది, హృదయాన్ని ఎవరు సిగ్గుపడతారు. చర్చికి వెళ్తారు, కానుకిస్తారు. రక్షణ పొందుకోకుండా కానుకే ఇవ్వకూడదు. కానుకిస్తారు, వద్దంటే రారు. మళ్ళా కొన్ని స్థలాల్లో కొన్ని స్థలాల్లో మీరు రక్షింపబడినప్పుడే కానుక ఇవ్వండి, లేనిచో అక్కడ కూర్చుని వెళ్ళండి అని చెప్తారు. కానీ మన ప్రాంతాల్లో కానుక పుచ్చుకుంటేనే వాళ్ళు వస్తారండి. నేను సేవ జీవితంలో మొదట మొట్టమొదటగా భోజనాలు పెట్టండి, కానుక పుచ్చుకోవద్దని చెప్పాను. పుచ్చుకోకపోతే ఎలాగండి, వాళ్ళు మన దగ్గరికి రారండి. రాకపోతే మీటింగులు పెట్టి మీటింగులకు వచ్చిన వాళ్ళకి భోజనం పెడదామయ్యా అని చెప్పి వాళ్ళం. కొందరు వినరు కదండి.
లోకస్తులు సంఘంలోనే ఉంటారు కాబట్టి వారు సిగ్గుపడతారు. హృదయం ఇవ్వని వారు సిగ్గుపడతారు. కానుకిచ్చి నాకు ఈ మేలు చేస్తాడా లేదని చూసేవారు సిగ్గుపడతారు. కానీ ఎవరు సిగ్గుపడరు అంటే దేవుని దివ్యవాక్యమందు తేటగా రాయబడిన మాట నేను మీకు తెలియజేయటానికి ఈ సమయంలో ఇష్టపడుతున్నాను. మొదటిగా రోమాపత్రిక పదో అధ్యాయం పదకొండు వచనం, యాలయనగా ఆయన యందు విశ్వాసముంచువాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. అంటే ఎవరు ఎవరు చెప్తున్నారు? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ తెలియజేస్తుంది. ఆయన యందు సిగ్గుపడడు. యెషయా గ్రంథములో ఆ మాట ఉన్నది. ఇదిగో నేను అడ్డురాతిని అడ్డబండను షియోనులో స్థాపించుచున్నాను, ఆయన యందు విశ్వాసముంచువాడు సిగ్గుపడడు. అంతేకాదు, ఆయన మీద ఆనుకునున్నవాడు కలవరపడడు. కాబట్టి మన ప్రభు మనలను సిగ్గుపడనీయని దేవుడు. నీ కుటుంబంలో ఇంతవరకు సిగ్గుపడనిచ్చినాడా? జ్ఞాపకం చేసుకో, ఆయన చేసిన కార్యాలను జ్ఞాపకం చేసుకో. ఒకవేళ నీకేదైనా అవమానం కలుగుతుందంటే నీలో పరిపూర్ణమైన విశ్వాసం ఇంకా రాలేదని. కాబట్టి ఆ కల్వరి నాథుని యందు విశ్వాసం ఉంచుము, సిగ్గుపడకుండా ధైర్యంగా సాగిపో. ఈ వాగ్దానమును దేవుడు మన హృదయంలో నింపి మనలను బలపరిచి తన కృపతో ఆదరించును గాక. ఆమెన్. మహాగణుడైన తండ్రి, నీ పరిశుద్ధ నామమును బట్టి స్తోత్రాలు. ఈరోజు మీ నా నడిపింపు మాకు దయచేయండి. మేమెక్కడ చిగ్గుపడుతున్నామో అక్కడ తలెత్తుకునే కృప మా అందరికీ దయచేయండి. విదేశాల్లో ఉన్న మా ప్రియులను, స్వదేశమందుంటున్న మా ప్రియులను దర్శించి కుటుంబ అవసరతలన్నీ తీర్చమని యేసుక్రీస్తు ఘనమైన శ్రేష్టమైన నామంలో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని దయ, ప్రభువైన యేసుక్రీస్తు కృప ఇప్పుడు మరెల్లప్పుడూ సదాకాలము మీకు కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి. మీ కృష్ణ కేప.